లవ్ గురించి చెప్పండి.
హండ్రెడ్ పర్సెంట్ లవ్ అయితే twenty five days it is like చాలా బాగుండేది. అక్కడ వెళ్ళి సెట్స్ లో వర్క్ చేయడము, చిన్న చిన్న పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళందరిని ఆడిస్తూ ఉండేదాన్ని నేను.
Hmm.
అంటే ఇంత చిన్న పిల్లలు ఒక ఆరుగురు ఉండేవాళ్ళు.
అవును, అందరూ వాళ్ళ ఇంట్లో చదువుకుంటూ ఉండేవాళ్ళు.
అదంతా.
హ్మ్.
సుకుమార్ గారు టేకింగ్ వేరుంటుంది అసలు.
హ్మ్, హ్మ్.
అక్కడ మ- తమన్నా తమన్నా గారు, ఇంకా నాగ చైతన్య గారు, వాళ్ళతో చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే చాలా బాగుండింది అది. అంటే అప్పుడు అసలు నాకు నేను అంత పెద్ద మూవీ చేస్తున్నానని నాకు తెలియదు.
ఓ.
అంటే అప్పుడే వచ్చాను కదా, it's like క్యాజువల్గా ఉండేది నాకు. అంటే పెద్ద ఆ, ఇప్పుడు అదే అ- అనిపిస్తుంది.
హ్మ్.
అంటే we get things when we seriously don't realize.
True.
Seriously అవి చేసాం, మళ్ళీ ఇప్పుడు కావాలనుకుంటే మళ్ళీ అది రిపీట్ అవ్వాలని లేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళకి కూడా ఎలా ఉంటుందంటే it's a cycle, ఒకసారి వస్తుంది ఒకసారి రాదు, ఒకసారి వస్తుంది ఒకసారి రాదు.
హ్మ్, హ్మ్.
సో <clears throat> చేస్తూ వెళ్ళడం, సుకుమార్ గారితో చేయడం అనేది చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ కూడా నాకు మ్, రంగస్థలంకి కాల్ వచ్చింది. But same four days, I still remember the dates, fourteen fifteen sixteen seventeen.
Hmm. Okay.
ఈ November fourteen fifteen sixteen seventeen of I guess twenty seventeen sixteen గుర్తులేదు నాకు.
హ్మ్.
అదే ఆ మూవీ వచ్చే ముందు
హ్మ్.
నాకు ముంబైలో లీడర్షిప్ది ఒక ప్రోగ్రామ్ త్రీ డేస్ నేను కట్టి ట్రైనింగ్ కోసం ఫ్లైట్ టికెట్స్ అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి.
ఉన్నారే.
I was like devastated.
అయ్యయ్యో, సో చాలా
పెద్ద రోల్ కన్నా పెద్ద మూవీ మిస్ అయినట్టు. అందులో పెద్ద సినిమాలో ఎంత చిన్న రోల్ చేసినా పర్వాలేదు.
అసలు. అవును.
అది అలా.
రంగస్థలం మిస్ అయిపోయింది. అట్లాగే మీరు ఎన్టీఆర్ కి ఒక సినిమాలో mother గా- హ్మ్, హ్మ్.
అది కూడా చాలా చిన్నదే. అంటే అవుతాయి అదే, there is a lot of slip between cup and lip అని ఒక ప్రావర్బ్ ఉంది తెలుసు.
హ్మ్, హ్మ్.
ఈ లోపల ఎన్నో జరుగుతాయి. అక్కడ షూటింగ్కి వెళ్ళి కూడా ఒక దానిలో సందీప్ కిషన్ సినిమా అనుకుంటా, అది పేరు మర్చిపోయాను.
Hmm. Hmm.
అందులో ఆల్రెడీ ఎవరో ఒక ఆవిడ చేశారు, ఆవిడ ఏదో చేయకపోతే నేను వెళ్ళి రీప్లేస్ చేసి చేశాను. ఎఫ్ టూలో కూడా అంతే, రాజేంద్ర ప్రసాద్ గారి వైఫ్గా ఎవరో వేరే ఆవిడ చేశారు.
హ్మ్.
ఆవిడ ఎందుకో ఫర్ సమ్ రీజన్స్ అది ఆవిడ చేయలేదు.
హ్మ్.
మళ్ళా మళ్ళీ నేను ఆ- అది వెళ్ళి చేశాను. అంటే ఆవిడ చేసి కూడా నేను వెళ్ళి చేశాను. నేను చేయాల్సింది వేరే వాళ్ళు చేస్తారు. అట్లా it's common.
Amazing. So Venkatesh గారు వీళ్ళతో ఎలా ఉండేది మేము ర్యాపో?
<laughs> వాళ్ళంతా స్టార్లు కదా. ర్యాప్ అనేది ఏమి ఉండదు రాజీవ్.
ఓకే.
ర్యాప్ అనేది చాలా పెద్ద వర్డ్.
హ్మ్, హ్మ్, హ్మ్.
ర్యాప్ అంటే బాగా మాట్లాడుకోవడం, మేరా భయ్యా మచ్చా అని చెప్పి భుజాలు కొట్టుకోవడం అలా <laughs> ఏమీ ఉండదు.
<laughs>
జస్ట్ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంటే అబ్బా.
సో is to be ప్రొఫెషనల్ అనమాట.
అంతే కదా, అంతకు మించి వాళ్ళకి ఏం పని ఉంటుంది?
Hmm, hmm,
ఇప్పుడు నువ్వే రోడ్ మీద వెళ్తావు, ఎంత మాత్రం మాట్లాడతావు ఎవరితోనన్నా?
ట్రూ ట్రూ.
అంటే ప- పరిచి ఇప్పుడు పరిచయం లేని వాళ్ళతో, అపరిచితులతో, స్ట్రేంజర్స్ తో నీ బిహేవియర్ ఎలా ఉంటుంది?
Obviously like you know హ్మ్.
You don't bother. మరి వాళ్ళు నేను ఎందుకు పట్- నన్ను ఎందుకు పట్టించుకుంటారు వాళ్ళు?
<laughs> Good point.
వాళ్ళకి నేను స్ట్రేంజరే కదా.
Yeah.
So మనం ఫీల్ అవ్వేది కూడా ఏం లేదు అందులో.
Hmm.
అంటే we don't know them and they don't know us.
అసలు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి ఓ రేంజ్ లో మీరు బోల్డ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, ఏమంటారు? అంటే క్యారెక్టర్స్ వైజ్గా కానీ, so the treatment wise, even మీరు already proven actor, already proven, కానీ అలాంటి వాళ్ళని కూడా రీప్లేస్ చేసి ముంబై నుంచి తెచ్చుకుంటున్నారు అని చెప్పి అనడం. సో లైక్, సో చెప్పండి దాని, please talk on that.
Very good question. ఇప్పుడు ఏదన్నా ఒక ప్రాజెక్ట్ లాగా తీసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు <clears throat> అమెజాన్లో అండ్ విప్రోలో, మైక్రోసాఫ్ట్లో రీసెంట్గా thirty thousand employees lay off చేసేసారు.
Lay off చేసేసారు. అవును.
చాలా రెసెషన్ ఉంది.
హ్మ్.
కింగ్ ఫిషర్ అఫ్ కోర్స్ Vijay మాల్యానే లండన్ పారిపోయాడు అనుకో.
హ్మ్.
కింగ్ ఫిషర్ ఉన్నప్పుడు కూడా అతను క్లోజ్ చేసేసాడు, లేకపోతే చేస్తున్నప్పుడు కూడా ఎంతమందిని ఎంప్లాయీస్ని తీసేసాడు.
హ్మ్.
ఒక ప్రాజెక్ట్లోంచి ఎవరు ఎప్పుడు ఎగ్జిట్ అవుతారు, ఎవరిని తీసుకుంటారు అనేది కార్పొరేట్స్, మూవీస్, ఎనీథింగ్ ఎవరు ఏమి చెప్పలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇలాగే ఉండాలని ఎక్కడా రాజ్యాంగంలో రాసలేదు.
హ్మ్.
తెలుగు వాళ్ళు ఇలాగే చేయాలి, లేకుంటే తమిళ్ వాళ్ళు ఇలా చేయాలి, హిందీ వాళ్ళు ఇలా చేయాలి అని చెప్పి.
Hmm.
They are with pure business mind. నాకు డబ్బులు వచ్చేవాళ్ళు, నాకు ఖచ్చితంగా ఈ క్యారెక్టర్ చే వీళ్ళు చేస్తే నాకు డబ్బులు వస్తుంది, ఈ క్యారెక్టర్కి గ్లామర్ యాడ్ అవుతుంది ఈమెను పెడితే అని అనుకున్న రోజున నాకు రోల్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈమె పర్ఫార్మెన్స్ వల్ల నాకు యాడ్ అవుతుంది, ఇది మైనస్ ప్లస్ అనేది నేను ప్లస్ అయితేనే.
హ్మ్.
సో
ఇట్లా మీరు బాగా హర్ట్ అయిన సందర్భం?
నేను నాకు I will do everything possible
హ్మ్.
to be there, అంటే టు బీ వాంటెడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను తీసుకోవాలి అని అనుకునేది ప్రతిదీ నేను అలాగే నన్ను నేను నడుపుకుంటాను. I will drive myself towards to that point where everybody want to take me in their project. Still if they have any preference, I cannot help.
హ్మ్.
నేను చేయగలిగింది మాత్రమే నేను చేయగలను, అవతల వాళ్ళతో నాకు చేయించలేను కదా.
హ్మ్. <laughs> ట్రూ.
సో కొన్ని కొన్నిట్లో పెద్ద వాటిలో రాలేదు అని ఒకప్పుడు ఓ మదన పడిపోయేదాన్ని నేను. బట్ తర్వాత ఆలోచిస్తే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఎలా కావాలో అలాగే తీసుకుంటారు, కానీ నాకు కావాల్సినట్టు చేయడానికి ఇండస్ట్రీ లేదు కదా కదా.
Hmm. హ్మ్. హ్మ్.
సో నేను నాకు ఈ రోల్ పోయింది, లేకుంటే నాకు అక్కడి నుంచి వాళ్ళని తీసుకున్నారంటే తీసుకొనియండి, తీసుకున్న ఫ్లాప్స్ అయ్యాయి, తీసుకున్నవి హిట్ కూడా అయ్యాయి. It's like a gamble.
ఆహ్, మీరు ఉండాల్సిన చోట రీప్లేస్ చేసిన సినిమా ఏదైనా ఒక పేరు?
జూనియర్ ఎన్టీఆర్ గారి మూవీలో నేను మదర్ క్యారెక్టర్ చేయాలి.
మదర్ క్యారెక్టర్.
అది కూడా చిన్న ఇంతే, పాస్ట్ ఎపిసోడ్లో ఇంత కనిపిస్తుంది అంతే. అది కూడా That's okay.
హ్మ్.
అది ఎవరు చేశారు అనేది కూడా తెలియలేదు కొంచెం, అంటే పర్టికులర్ ఆర్టిస్ట్ కొంచెం ఫేమస్ కాబట్టి తెలుసుకున్నారు. కానీ అదే నేను చేస్తున్నా కూడా అదేదో ఎంత చిన్న రోల్ ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది.
హ్మ్.
అఫ్కోర్స్ అలాగే ఉన్నాయి ఈ రోజుల్లో. మదర్ ఏంటి అసలు హీరోయిన్ హీరోయిన్కే రోల్స్ లేవు చెప్పాలంటే కదా.
<laughs> అవును. హీరో ఓరియెంటెడే ఉంటున్నాయి.
సో అలా ఉన్నాయి స్టోరీస్, అలా ఉన్నాయి. అలాగే కొన్ని చిన్న సినిమాలు ఉంటాయి, మంచిగా నిడి నిడివి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So will perform there. Wait చేయాలంతే మన గుడ్ వర్క్ రికగ్నైజ్ చేయడం కోసం.
హ్మ్.
పిలవాలంటే వెయిట్ చేసి తెచ్చుకోవడమే. హర్ట్ అంటే హర్టింగ్ అనే ఉంటుంది కదా, అన్నీ పక్కన పెట్టి ఇలా వెయిట్ చేస్తూ ఉంటే ఓ పక్క ఇయర్స్ ఇయర్స్ అయిపోతుండే, ఇంకా ఎన్నాళ్ళు వెయిట్ చేద్దాం ఒక మూవీ వస్తుందేమో అని.
హ్మ్.
కొన్నాళ్ళ తర్వాత ఎప్పుడో చిన్నగా చేసిన వాళ్ళు కూడా పక్కన నుంచి ఇప్పుడు క్యారెక్టర్స్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎన్నాళ్ళకి వస్తుంది అనేది ఒక క్వశ్చన్ ఉంటుంది. But okay, whether to be there or not to be there అనేది నేను డిసైడ్ చేసుకొని ఇక్కడే ఉండాలా, వెయిట్ చేయాలా, లేకుంటే వెళ్ళిపోవాలా, that's all.
హ్మ్. హ్మ్. అయితే ఆహ్, ఇప్పుడు మీరు సినిమా నుంచి అంటే సీరియల్ నుంచి సినిమాలకొచ్చారు.
రెండు చేస్తాను నేను.
మళ్ళీ ఆహ్, సీరియల్‌లో కూడా రావడం జ
ట్రైనింగ్, సీరియల్స్, మూవీస్ మూడు సైమల్టేనియస్గా చేసుకుంటూనే వెళ్తాను.
మూవీస్ చేసినప్పుడు మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు సీరియల్స్‌కొచ్చారు అని చెప్పి కూడా చాలా మంది అంటూ ఉంటారు అని చెప్పి అన్నారు.
ఎవరికి తోచినట్టు నోరు నో నేను ఏమీ తీసుకోను, ఎందుకంటే నోరుంది కదా అంటే ఎట్లా అంటే అలా మాట్లాడే వాళ్ళని నేను అసలు పట్టించుకోను.
సో, దాన్ని మీరెలా తీసుకుంటారు పాయింట్‌ని? <laughs>
మూవీస్ లేక సీరియల్స్కి వస్తే నేను బోలాశంకర్ మరి ఇప్పుడే చేస్తున్నా, మూవీస్ ఉన్నట్టా లేనట్టా నాకు.
అదే కదా! హ్మ్.
ఇవి కాకుండా ఇంకో రెండు మూడు ప్రాజెక్ట్స్ నాకు తమిళ్లో వెళ్ళి నేను మాట్లాడుకోవాలి. ఇక్కడ రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో ఐదు ప్రాజెక్ట్స్ చేతిలో ఉన్నాయి నాకు. ఎప్పుడు ప్రాజెక్ట్స్ చేతిలో లేకుండా లేవు.
Great ma'am. Superb.
So ఏదో పని లేక నుంచి పని లేని వాళ్ళు సీరియల్ చేస్తారా
Hmm. నో.
కదా.
హ్మ్.
సో ఒక సీరియల్ తెచ్చుకొని చూపిమనండి ఎవరు నన్ను. ఈ మాట్లాడే వాళ్ళని ఒక రోల్ మేము చేసినంత ప్రామినెంట్ రోల్ ఒకరిని తెచ్చుకొని ఛానల్ వాళ్ళని ఓకే చేసుకొని తెచ్చుకొని, it's not so easy to enter into serials.
హ్మ్. True.
If people think ఏదో అలా గాల్లో పడి అలా అలా ఏం పని లేని వాళ్ళని సీరియల్స్ పెట్టి తీసుకుంటున్నారంటే no, that's also business.
హ్మ్.
They also want somebody who can perform.
హ్మ్. True.
So అదేదో పని పాట లేని వాళ్ళు వెళ్ళి సీరియల్స్ చేయరు, పర్ఫార్మెన్స్ చేయగలిగిన వాళ్ళు, అందంగా ఉన్నవాళ్ళు వాళ్ళు వెళ్ళి చేస్తారు.
<chuckles> మీలాంటి వాళ్ళు.
<laughs> Thank you.
So,